అందరికీ hi, welcome to fishworld. ఈ చేపని పండు చేప అంటారు, కొందరు పండుగప్ప అంటారు, సీ బాస్ అని కూడా అంటారు. ఈ చేప ఒక్కొక్కటి ఏడు నుంచి ఎనిమిది కేజీలు వెయిట్ ఉంది. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో దీనికి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అందరూ చాలా బాగా లైక్ చేసే చేప ఇది. దీని కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. దీన్ని సీ బాస్ అంటారు. సముద్రంలో దొరికే చేపలన్నిటిలో రారాజు ఈ చేప. టేస్ట్ వైజ్ అంత బాగుంటుంది. దీనికి సింగిల్ ముల్లే ఉంటుంది. ఫ్రై చేసుకున్న, గ్రేవీ వండుకున్న, ఎలా వండుకున్నా దీని టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అన్నట్టు ఉండిద్ది దీని టేస్ట్. దీని వేలం జరుగుతుంది, ఒకసారి చూద్దాము.
ఆరు ఇరవై, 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 ఆరు ఇరవై.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆక్షన్లో ఇది కేజీ ఆరు వందల ఇరవై రూపాయలకి వెళ్ళింది. వ్యాపారస్తులు వీటిని హౌరా మార్కెట్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ చేప తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఈ చేపను లైక్ చేయని వాళ్ళు అసలు ఉండరు. దీని టేస్ట్ మాత్రం అందరినీ కట్టిపడేసిద్ది, అంత టేస్ట్ ఉంటుంది ఈ చేప. ఈ సైజ్ పండు చేప మీ ఊర్లో ఎంత రేటు ఉంటుందో కామెంట్ సెక్షన్లో తెలపండి. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాము. Thank you.